Welcome to news eight. Anantapuram జిల్లా జనసేన అధ్యక్షులు టిసి వరుణ్ను అహుడా చైర్మన్ గా నియమించిన ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు గుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ బాట్లో సుంకాలమ్మ గుడి దగ్గర ఘన స్వాగతం పలికారు. భారీ ఎత్తున టీడీపీ కార్యకర్తలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు గుమ్మనూరు నారాయణ మాట్లాడుతూ కష్టపడ్డ వారికి కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందనడానికి టిసి వరుణ్ నిదర్శనమన్నారు. గత ఎన్నికల్లో టీడీపీ విజయానికి టిసి వరుణ్ అలుపెరుగని కృషి చేశారని అన్నారు. టిసి వరుణ్ అహుడా చైర్మన్ కావడం ఎంతో సంతోషంగా ఉందని టీడీపీ సీనియర్ నాయకులు గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ తెలిపారు.
మన జిల్లాకి, మన నియోజకవర్గం గుత్తి మండలానికి ముఖ్యంగా మన వరుణన్న హుడా చైర్మన్గా ఈరోజు వచ్చినందుకు మేము ఉమ్మడి ఈడ ఇక్కడున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం తరపున భారీ ఎత్తున స్వాగతం సుస్వాగతం అన్న వరుణన్న నీకు. మన Telugu Desam party, Janasena party, B J P party ఉమ్మడి ఉమ్మడిగా మీరు జిల్లాలో జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఇక్కడ జనసేన ఇక్కడ జనసేనలో ఉండి మీరు అన్ని పార్టీలను కలుపుకొని పోయి మూడు పార్టీలను కలుపుకొని పోయి వైఎస్ఆర్ సిపిని ఎక్కడ నామ రూపాలు లేకుండా చేసినందుకు మీకు గౌరవమైన పదవి ఇచ్చిన మన చంద్రబాబు నాయుడు గారికి అయితేనేముంది, మన పవన్ కళ్యాణ్ గారికి అయితే ఉంది, బీజేపీ లీడర్స్కి అయితేనేముంది, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటానన్నా. ఇంతకుముందు జరిగిన అక్రమాలను వెలుగుతీసి మీరు అలాంటి వ్యక్తులని కఠినంగా శిక్షించే విధంగా చేసి మన హిందూపూర్, అనంతపూర్ డెవలప్మెంట్ డెవలప్ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నానన్న.